Welcome to my channel Andhra village working. మా ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తారని మేము అయితే అనుకోలేదు. మన ఛానల్ని వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే దాటారు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి మేము రుణపడి ఉంటాము. మా కష్టాన్ని చూసి మీరు ఇంత సపోర్ట్ చేసినందుకు చాలా thanks అండి.
కాయలు కావాలంట.
ఎవరు అడిగావా? ఏయ్
పల్నాడు.
ఫేమస్ ఫేమస్ అయిపోతున్నా.
మీరు వెళ్ళొచ్చు.
అంబాజీపేట వెళ్దాం, ఓలిపోంది. మన ఛానల్లో ప్రతిరోజు వీడియో పెడతామండి. ఏ ఊర్లో ఒలుస్తున్నామో, ఆ ఊర్లో సైజ్ ఎంత ఉంది, రేట్ ఎంత ఉన్నది మన ఛానల్లో పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొబ్బరికాయ వ్యాపారం చేసే మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే మన ఛానల్లో ఫోన్ నెంబర్ ఉన్న వీడియో ఉంది చూడండి. ముప్పై రూపాయలు ముప్పై కాయలు వేసుకున్నాం.
నాలుగు వందలు అవుతాయి అని. తిరిగిపోయినాయి.
అలాగే మీకు ఎక్కడైనా ఒలుపు ఉన్నా సరే, కొబ్బరికాయలు ఒలవాలన్నా సరే మన ఛానల్లో మా మేస్త్రి గారి నెంబర్ ఉందండి. ఖచ్చితంగా ఫోన్ చేసి చెప్పండి. ఖచ్చితంగా మేము అయితే వచ్చి ఒలుస్తాము. Thanks for watching.